Public private people partnership. దాంట్లో ఏం చేయాలా గైడ్ లైన్స్ లేవు. రాష్ట్రం అంతా మొదలు పెట్టాలా లేకపోతే చంద్రబాబు నాయుడు ఎక్కడికి పోయి అక్కడ బటన్ నొక్కితే అక్కడే మొదలు పెట్టాలా తెలియదు. ఎవరినో ఒక మార్గదర్శకులు అంటున్నారు. ఎవరైతే పది మందికి సేవ చేయడానికి వస్తారో వాళ్ళని మార్గదర్శకులు అంట. ఎవరైతే ఆ సేవను తీసుకుంటారో వాళ్ళు బంగారు కుటుంబం అంటారు. ఇప్పుడు ఏ పథకం తీసుకున్నా ప్రజలకు ఏ పథకం అందించాలన్నా పదివేల కోట్ల మినిమం ఖర్చు పెట్టాలి. అంత డబ్బు అంత ఆదాయం ఒక నెలలో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. జీతాలు ఇచ్చి గవర్నమెంట్ పెన్షన్లు ఇచ్చి గవర్నమెంట్ ఖర్చులన్నీ పెట్టిన తర్వాత ఒక ఐదు వేల కోట్లు ఏడు వేల కోట్లు ఒకేసారి ఇచ్చే పరిస్థితి లేదు. సో లాస్ట్కు ఏది చేయడం లేదు రాష్ట్ర ప్రభుత్వం. ఏమి చేయకోకుండా ఒక లక్ష కోట్లు అప్పు చేసి పది నెలల్లో కేవలం వాళ్ళు దోచుకోవడం దండుకోవడం తప్ప ఈ కూటమి ప్రభుత్వం ఏమీ చేయడం లేదని చెప్పేసి దయచేసి గమనించండి. ఈ పీ త్రీలు కావచ్చు లేదా ఈ పీ ఫోర్లు కావచ్చు, మొత్తము ప్రజలను డైవర్ట్ చేసేదానికి డైవర్ట్ చేసేదానికి తప్ప మరేదానికి కాదు అని చెప్పేసి, దీనివల్ల ప్రజలకు ఎలాంటి ఉపయోగము ఉండదు అని చెప్పేసి దయచేసి ఇక్కడ ఇచ్చేసిన వాళ్ళందరూ కూడా ఒకసారి ఆలోచన చేయండి, గమనించండి అని చెప్పి తెలియజేసుకుంటూ, పెద్ద పెద్ద నాయకులు ఎవరైతే ఏసీల్లో కూర్చున్న ఎంపీ నాయకులు అందరూ పోయారు, విజయసాయి రెడ్డితో సహా మొదలుకొని ఎంపీలు అందరూ పోయినారు. కానీ పార్టీని అంటి పెట్టుకుని ఉన్న వాళ్ళు ఎవరు? గ్రౌండ్ స్థాయిలో ఉండే ఎంపీటీసీలు కార్యకర్తలు వాళ్ళు పార్టీకి నిలబెడితే వాళ్ళ అండగా నిలుస్తున్నారు. అది మొన్న జరిగిన ఇరవై ఏడో తారీఖు జరిగిన ఎలక్షన్స్లో క్లియర్గా అర్థమైంది. అంటే వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పైన నమ్మకం అందరికీ ఉంది. అయితే ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, ఉప సర్పంచులు వీళ్ళు ఏంటంటే గ్రౌండ్ స్థాయిలో తిరుగుతూ ఉంటారు. వాళ్ళకు క్లియర్గా అర్థమైపోతుంది కూటమి ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉంది, జగన్మోహన్ రెడ్డి పైన అభిమానం ఉంది, but at the same time గ్రౌండ్లో కూటమి పైన వ్యతిరేకత ఉంది అని తెలుసుకొని అందుకోసం అందరూ కూడా ఎక్కడో ఒకటో రెండో చోట ప్రలోభాలు పెట్టిన చోట తప్పని పరిస్థితులు వెళ్ళిపోయారు. కానీ మెజారిటీ చోట జగన్మోహన్ రెడ్డి గారితోనే వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళు ధైర్యం ఇచ్చినారు. వాళ్ళు ముప్పై తొమ్మిది చోట్ల నిలబడి గెలిచినది అది మాత్రమే కాకోకుండా ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ కార్యకర్తకు, ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ లీడర్కు ధైర్యం ఇచ్చినారు ముప్పై తొమ్మిది ఆ ముప్పై తొమ్మిది చోట్ల నిలబడిన వాళ్ళని చెప్పేసి.